ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి యాదాద్రిశ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ గిరి ప్రదక్షిణలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. వచ్చే సోమవారం స్వాతి నక్షత్రం కావడంతో గిరి ప్రదక్షిణ చేసే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించాలని కోరారు. ఇప్పటికే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
యాదాద్రి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రాన్ని మే నెలలో దాదాపు కోటికి పైగా భక్తులు దర్శించుకున్నారు. వీళ్ళందరికీ కూడా సౌకర్యాల కల్పనలో దేవస్థానం, మా సిబ్బంది మేమందరం కూడా ఈ నెల రోజులు ఎండాకాలం అయినప్పటికీ కూడా వాళ్ళకి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత సేద తీరటం కోసం టెంట్స్ లాంటివి వేసేసి జర్మన్ హ్యాంగర్స్ వేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాం. కావాల్సినంత నీటి సదుపాయం కూడా కల్పించాం. దివీస్ వారి సహకారంతో బాగా చల్లటి నీళ్లు అందించగలిగినాం. అదేవిధంగా ఇంతకుముందు దేవస్థానంలో ప్రసాదము ఎక్కడైతే అమ్ముతారో టికెట్లు కూడా అక్కడే ఇచ్చేవాళ్ళు. కానీ దానివల్ల భక్తులు ఒక 500 మంది పోగానే కిక్కిరిసిపోయే విధంగా ఉండేది. చాలామంది భక్తులు ప్రసాదం తీసుకోకుండా వెళ్ళిపోయేవాళ్ళు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రసాద కౌంటర్ని అక్కడే ఉంచి టికెట్లు అమ్మడానికి వేరే కౌంటర్లు ఏర్పాటు చేయడం వల్ల ఏప్రిల్ నెలలో దాదాపుగా 3,20,00,000 వస్తే మేలో 4,90,00,000 వచ్చింది. 1,70,00,000 రూపాయలు పెరిగింది ఒక్క ప్రసాదంలోనే. మే నెల ఆదాయం చూస్తే దాదాపుగా 19 కోట్లు ఉంది దేవాలయం ఆదాయం. గత సంవత్సరం కంటే దాదాపు 3 కోట్లు పెంచగలిగినాం. దేవాలయం ఆదాయం పెరిగితే భక్తుల సౌకర్యాలు మనం ఎక్కువ కల్పించడానికి వీలుగా ఉంటుంది. భక్తులు కూడా ఇప్పుడు అందరూ సిస్టమేటిక్గా టికెట్ తీసుకోవడానికి అలవాటు పడ్డారు. ఇంతకుముందు వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పి అందరూ ఫ్రీ పోయేవాళ్ళు. ఇప్పుడు అందరినీ కూడా మినిమం టికెట్ తీసుకొని పంపించే ఏర్పాట్లు చేస్తున్నాం. లేకపోతే ఫ్రీ దర్శనానికి వాళ్ళకి పంపించగలుగుతున్నాం. స్కూల్లో సాంప్రదాయ దుస్తుల్ని ఖచ్చితంగా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అంటే దాన్ని నిర్బంధంగా కాకుండా వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి చేశాం. ఇప్పుడు 95% పీపుల్ సాంప్రదాయ దుస్తుల్లో వస్తున్నారు. మిగతా 5% మంది కూడా దర్శనం కల్పిస్తున్నాంలే కానీ వాళ్ళకు కూడా చెప్తున్నాం. అంటే ఇది కేవలం ఆర్జిత సేవలకు మాత్రమే. నార్మల్గా ఫ్రీ దర్శనం కోరే భక్తులకి సాంప్రదాయ దుస్తుల అవకాశం అవసరం ఏం లేదు. ఈ ఓన్లీ ఈ ఆర్జిత సేవల్లో బ్రేక్ దర్శనంలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, కళ్యాణంలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, సువర్ణ పుష్పాలంకరణలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు.